Hello viewers, very good morning. నేను మీ శ్రమ lankesh మాట్లాడుతాను. ప్రస్తుతం వీడియోలో మనకి మంతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది మనకి ఎప్పుడు తీరాన్ని దాటుతుంది, ఎప్పుడు తీరాన్ని దాటే సమయంలో మనకి ఎక్కడ గాలుల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది, అప్పుడే మనకి వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా క్లియర్గా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం కొనసాగుతున్న బంగాళాఖాతంలో మంతా తుఫాన్ తీవ్ర తుఫాన్గా మారింది. ఇది విజయవాడకు 250 కిలోమీటర్ల దూరంలో అనేది ఉంది. అలాగే విశాఖపట్నానికి 330 కిలోమీటర్ల దూరంలో అనేది ఈ మంతా తుఫాన్ అనేది కేంద్రీకృతమై ఉంది. అలాగే మనకి ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా దగ్గరగా చేరుకుంటుంది కాబట్టి ప్రస్తుత సమయంలో మనకి గాలులు 45 కిలోమీటర్ల వేగంతో గాలులు అనేవి వీస్తున్నాయి. అలాగే మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి కొనసాగుతున్నాయి. సో మనం చెప్పిన విధంగానే ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి గాలులు అనేవి కొనసాగుతున్నాయి. ఈరోజు మధ్యాహ్నం సమయం నుంచి మనకి గాలుల తీవ్రత అనేది ఇంకాస్త పెరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి 80 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం మనకి ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంకాలం అర్ధరాత్రి సమయానికి తీరం దాటే సమయంలో మనకి గాలుల తీవ్రత అనేది అత్యధికంగా ఉండే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో కాబట్టి మనకి ఈ అల్పపీడనం వచ్చేసి మనకి కాకినాడ తుని మధ్య తీరం దాటే అవకాశం పూర్తిగా 100 to 100% అయితే కనిపిస్తుంది. ఈరోజు అర్ధరాత్రి తెల్లవారుజామున 2 గంటల మధ్యలో మనకి తీరం దాటే అవకాశం మనకి 100 to 100% అయితే కనిపిస్తుంది. సో తీరం దాటే సమయంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు, గాలుల తీవ్రత అనేది అత్యధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా చేరుకుంటుంది కాబట్టి మనకి ఈరోజు నిరంతరమైన వర్షాలు కొనసాగుతూనే ఉంటాయి. అలాగే రేపు మధ్యాహ్నం వరకు కూడా వర్షాలు కొనసాగుతూనే ఉంటాయి. సో ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి ఈదురు గాలులు అనేవి గంటకి 80 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. బలమైన వర్షాలు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి కృష్ణా, గుంటూరు, అలాగే విజయవాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశం మనకి ఈరోజు అలాగే రేపు మధ్యాహ్నం వరకు కూడా కొనసాగే అవకాశం పూర్తిగా 100 to 100% అయితే కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, నంద్యాల ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రకాశం, పల్నాడు, అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే తిరుపతి, చిత్తూరు ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు, సముద్రం వెంబడి భాగాల్లో వర్షాలు దంచి కొట్టే అవకాశం కనిపిస్తుంది. అలాగే చీరాల, బాపట్ల, అలాగే రేపల్లె, నిజాంపట్నం పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలను చూసే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితం అవుతాయి. అలాగే మనకి ఈరోజు మధ్యాహ్నం నుంచి మనకి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతాయి. తెలంగాణ రాష్ట్రంలో మనకి ఈరోజు రేపు కూడా మనకి ఈ తుఫాన్ ఎఫెక్ట్తో తెలంగాణ రాష్ట్రాల్లో ఈ 2 రోజుల పాటు భారీ వర్షాలు కొనసాగే అవస్థ కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే ఈ మంతా తుఫాన్ కాకినాడ తుని మధ్య తీరం దాటే అవకాశం మనకి ఈరోజు అర్ధరాత్రి సమయంలో కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి గాలులు 80 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. బలమైన వర్షాలను కూడా చూసే అవకాశం కనిపిస్తుంది. కృష్ణా, గుంటూరు, విజయవాడ, గోదావరి పరిసర ప్రాంతాలు మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం మనకి 102% కనిపిస్తుంది. సో మనకి ఈరోజు నిరంతరమైన వర్షాలు కురుస్తాయి. రేపు మధ్యాహ్నం నుంచి మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి రేపు ఉదయం 10-11 గంటల వరకు కూడా ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై పడే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో రేపు సాయంకాలం వరకు కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఈ అల్పపీడనం వచ్చేది మనకి ఈ తుఫాన్ బలపడి మనకి తెలంగాణ వైపుగా పోతుంది కాబట్టి మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి ఈరోజు రేపు సాయంకాలం వరకు కూడా మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు మధ్యాహ్నం వరకు వర్షాలు కొనసాగినా రేపు మధ్యాహ్నం నుంచి వర్షాలు తగ్గుముఖం పట్టుకుంటూ వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో కూడా మనకి వర్షాలు కొనసాగే అవస్థ కనిపిస్తుంది. అంటే మనకి ఈ తుఫాన్ ప్రభావంతో మనకి రేపు మధ్యాహ్నం వరకు భారీ వర్షాలు కొనసాగినా రేపు మధ్యాహ్నం నుంచి వర్షాలు తగ్గుముఖం పట్టినా మనకి అక్టోబర్ 30 తారీఖు నుంచి మనకి వర్షాలు కాస్త తక్కువగా నమోదు అవస్థ కనిపిస్తుంది. నవంబర్ మొదటి వారంలో కూడా మనకి వర్షాలు అక్కడక్కడ మాత్రమే పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుందని నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా నవంబర్ మొదటి వారంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుత సమయంలో మనకి వర్షాలు దంచికొట్టే అవకాశాలు పూర్తిగా కనిపిస్తున్నాయి. గాలుల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది కాబట్టి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే తుఫాన్ తీరం దాటే సమయంలో గాలుల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది. వర్షాల బీభత్సం సృష్టించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని వాట్సాప్ గ్రూపుల్లో అలాగే యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి కాస్త గమనించవలసిందిగా కోరుచున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.